స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. వేటకాని ఉరిలో నుండి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో దయచేసి షేర్ చేసుకునవలసినదిగా, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, వేల సంవత్సరాల నుండి జంతువులను కానీ పక్షులను కానీ వేటాడడానికి వేటగాళ్ళు అనేక రకములైనటువంటి ట్రాప్స్ని, ఉరులను ఉపయోగించడాన్ని మనము ఎరిగినటువంటి వారము. ఈ వేటగాడు ఆ పక్షిని, జంతువును వేటాడాలనుకున్నప్పుడు దాని నడతను, సమయపాలనను చక్కగా కనిపెట్టేటటువంటి వాడుగా ఉంటాడు. అది ఏ దారి గుండా బయలుదేరుతూ ఉంది, బయలుదేరి వస్తూ ఉంది, అది ఎక్కడ మేత మేస్తూ ఉంది, ఏ చోట నిద్రించేటటువంటిదిగా ఉంది, ఈ కాలువలో కానీ ఏ చెరువులో కానీ నీరు త్రాగేటటువంటిదిగా, ఏ సమయానికి ఆ నీరు త్రాగడానికి వచ్చేటటువంటిదిగా, ఈ రీతిగా తన నడక, తన పడక, తనకున్న ప్రతి స్థావరాన్ని, సమయాన్ని అతడు కనిపెట్టేటటువంటి వాడుగా ఉంటాడు. ఈ వేటాడాలనుకున్నటువంటి వేటగానికి ఏ రకమైన జాలి, కనికరము, దయ లేనటువంటి వాడుగా అతడు ఉంటాడు. ఈ ట్రాప్ కానీ ఉరి కానీ ఆ జంతువు లేదా పక్షి మెడకి ఉచ్చులాగా బిగిస్తాడు. తలకి, కాళ్ళు, చేతులుకి వల వేసి కదలకుండా బంధించేటటువంటి వాడుగా, ఆ వల నుండి అది బయటకు రాకుండా దానిని సిద్ధపరిచేటటువంటి వాడుగా ఉంటాడు.
మన జీవితాలను కూడా గమనించినప్పుడు స్నేహితులారా, ఎవరు నీ వారు అని విశ్వసించలేని దినాలలో నీవు నేను ఉండినాం. మన చుట్టూ ఉన్నటువంటి మనుషుల హృదయపు అంతరంగంలో ఏ రకమైన ఆలోచన ఉండిందో, ఏ రకమైన అపరాధ భావం ఉండిందో మనం అర్థము చేసుకోలేనటువంటి దినాలలో ఉండినాం. చాలామంది మన ముందు ఒక మాట, వెనుక ఒక మాట, మన ముందు ఒక రీతిగా ప్రవర్తించేటటువంటి వారుగా, మన వెనుక ఏ రీతిగా మనకు నష్టం చేయాలని, కష్టం కలిగించాలని మన చుట్టూ గోతులు త్రవ్వేటటువంటి వారుగా ఉండి ఎటువంటి ఆపదలను మనకు కలుగజేయాలని, ఎటువంటి నష్టాలను మనకు కలుగజేయాలని రాత్రనక పగలనక తీవ్రముగా ఆలోచనలను చేస్తూ అనేక ట్రాపులను, ఉరులను మన కొరకు సిద్ధపరిచేటటువంటి వారుగా ఉన్నారు. వారెంతో నేర్పరితనంతో ట్రాప్ను సిద్ధం చేస్తే మనకు తెలిసి తెలియక ఆ ట్రాప్లో పడిపోయి విలవిలలాడేటటువంటి వారంగా ఉండినాం. చూడండి స్నేహితులారా, కేవలము మన చుట్టూ ఉన్న మనుషులను కాదు, మనమంటే గిట్టనటువంటి శత్రువులు ఒకవైపు, సాతాను యొక్క కుయుక్తులు, మాయోపాయములు మరొక వైపు, నిమిష నిమిషము నీ జీవితాన్ని బంధించాలని, ట్రాప్ చేయాలని, వల నీ మీద విసిరి నిన్ను పతనంలోనికి నడిపించాలని ఈ వీరందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భము. స్నేహితులారా, ఈ ట్రాప్లో లేక ఈ వలలో ఉన్నటువంటి విధానం ఏమిటంటే, మనం ఎంత జాగ్రత్తగా ఉండినా దానిని ముందుగా కనిపెట్టలేం. అది పలాని చోట ఉందని మనకు తెలియదు, ఆ ప్రమాదాన్ని ఊహించలేము, అది మన కంటికి కనబడదు. ట్రాప్ అనేది చాలా బలమైనదిగా ఉంటుంది, క్రూరమైనదిగా, భయంకరమైనదిగా ఉంటుంది. అంత సులువుగా దానిలో నుండి తప్పించుకోలేం. గనుక స్నేహితులారా, నీ జీవితంలో నువ్వు ఊహించక, లేక నమ్మి మోసపోయి, లేక నీ నడతలను నీ పడకలను కనిపెట్టినటువంటి వారు నీ మీద వల వేసి కదలకుండా నిన్ను బంధించి వధశాలకు తోలుకొని వెళ్ళాలని సిద్ధపడుతున్నటువంటి వేళ ఆ వలలో నుండి, మోసంలో నుండి, ట్రాప్లో నుండి బయటకు రావడానికి నీ శక్తి సరిపోవట్లేదేమో, నీ ఆలోచనలు ఉపాయములు సరిపోవట్లేదేమో, నువ్వు హెల్ప్లెస్గా నా స్థితి ఏంటి ఈ రీతిగా మారిపోయింది, ఈ వలలో చిక్కుకొని ఉన్నానే, బయటకు రాలేకపోతున్నానే అని నెమ్మది నీ జీవితంలో నుండి దూరమై లాభకరమైనవి, శ్రేష్టకరమైనవి, సంతోషదాయకమైనవి నీవు కోల్పోయి ఆ ఉచ్చులో వలలో కొట్టుమిట్టాడేటటువంటివిగా వాడవుగా, బయటకు రాలేక అలమటించేటటువంటి వాడవుగా ఉన్నావేమో. అది మనుషుల వలనైనను, సాతాను వలనైనను, నీ శత్రువుల వలనైనను, ఎవ్వరి ఉరిలో నువ్వు బంధింపబడి ఉన్నా సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు నీకిచ్చుచున్నటువంటి పిలుపు స్నేహితుడా, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు నీకిచ్చుచున్నటువంటి పిలుపు స్నేహితురాలా, ఆయన ఆ ఉరిలో నుండి నిన్ను తప్పిస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. నిజమే, ఆ ఉరిని మనం ఊహించక, ఆ ట్రాప్ని మనము ముందే గ్రహించక దానిలో పడిపోయి ఉన్నానేమో, పడిపోయాను కదా, నా బ్రతికింతే అని నిరాశ చెందకు, భయానికి దిగులునకు లోను కాకు. నన్ను తప్పించగలిగిన నా దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి నా దేవుడు, ఎంత బలమైనటువంటి ఆ ట్రాప్నైనా బద్దలు చేయగలిగిన దేవుడు నాతో ఉన్నాడు అని ఆయన వైపు తిరిగి సహాయమును కోరవలసినదిగా మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే, మానవుని యొక్క హృదయ ఆలోచనలను మేము తెలుసుకోలేమయ్యా. పైకి చక్కగానే మాట్లాడి మా మీద వల విసిరేవారు ఎంతమందో, మమ్మను పడద్రోయాలని ఆలోచించే శత్రువులు ఎంతమందో, మమ్మను నాశనంలోనికి నడిపించాలని, మీ నుండి దూరం చేయాలని సాతాను కుయుక్తులు ఎన్నో మా మా జీవితాలలో సంభవిస్తున్నటువంటి వేళ వేటకాని ఉరిలో నుండి తప్పించుటకు శక్తి కలిగినటువంటి దేవుడవు.
నీ ప్రియబిడ్డలు, విశ్వాసులు, కుటుంబములు, వ్యక్తులు ఎవరెవరు ఈ ప్రార్థనలో ఏకీభవించే రక్షక సర్వశక్తిమంతుడా, నేను ఫలాని ఉచ్చులో పడిపోయినానయ్యా, ఫలాని వల నన్ను బంధించినదయ్యా, బయటకు రావడానికి నా శక్తి, నా యుక్తి, నా ఉపాయములు సరిపోనటువంటివిగా ఉన్నవయ్యా, మీరే నన్ను విడిపించాలని శోకములో, బలహీనతలో, కన్నీళ్లలో, ఒంటరితనంలో మోసపోయి బలహీనపరచబడి వేదనను అనుభవిస్తూ అని మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్న నీ ప్రియబిడ్డలందరి మొరలను ఆలకించి విడుదలలోనికి నడిపించుమని కృపగల తండ్రి వారి ప్రార్థన మనవులను ఆలకించండి. కొదువలనన్నిటినీ మీ నామమున దూరపరచండి. గొప్ప చేయండి అయ్యా. వారిని సంతోష ఆనందములతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్. తండ్రి.